అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా గ్రహాలని ఓడించడం. మరి నిన్న మొన్న క్లాసుల్లో మనం చక్కగా ఖగోళ శాస్త్రం గురించి, జ్యోతిష్యం అంటే ఏంటి, అది మన జీవితం మీద ఒక పసివాడు పుట్టినప్పుడు ఎందుకు మనం ఆ జ్యోతిష శాస్త్రాన్ని బట్టి ఆ కర్మఫలాలు ఎందుకు మనం అనుభవిస్తున్నాం అన్న విషయాలు మనకు తెలుస్తున్నాయండి. ఎందుకంటే గత జన్మలో చేసిన కర్మలే ఆ సంచితం, ప్రారబ్ధం, అవే మన యొక్క ఆ యొక్క జ్యోతిష రూపంలో మన కంటికి కనిపిస్తున్నాయి అన్నమాట. మిగతాది ఈరోజు తెలుసుకుందామండి. జ్యోతిష్యం మీద మూఢభక్తి అండి మనిషిని అలాగే యాంత్రిక మార్గదర్శకత్వం మీద గుడ్డిగా ఆధారపడే మరమనిషిగా తయారు చేస్తుందంట. కానీ వివేకవంతుడైతే తన భక్తి ప్రవృత్తులను సృష్టి మీద నుంచి సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో అతని మీదకు మళ్ళించి తన గ్రహాలన్నిటినీ కూడా ఓడిస్తాడండి. అంటే తన గతాన్ని వమ్ము చేసేస్తాడు. పరమాత్మతో తనకు గల ఏకత్వాన్ని అతను ఎంత ఎక్కువగా గ్రహిస్తూ ఉంటే భౌతిక ప్రపంచం అతని మీద ప్రాబల్యం వహించడం అంతగా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు శరణం మమ, తాయన్నే శరణం అని మనం అన్ని సర్వకాలాల్లో సర్వావస్థల్లో కూడా మనం ఎప్పుడైతే కోరుకుంటామో ఆ విధంగా ఎవరైతే ఆ సృష్టికర్తనే తను నేనే సృష్టికర్త, నా తనే నేను, నేనే తనని ఎప్పుడైతే అనుకుంటాడో అలా అనుకున్నప్పుడు ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా మటుమాయం అయిపోతుందన్నమాట. తన ప్రభావం అంతా తగ్గిపోతుందండి. ఆత్మ ఎప్పుడూ కూడా స్వేచ్ఛగా ఉండేదే కదా, దానికి పుట్టుక లేదు, చావు లేదు కదండి. గ్రహ నక్షత్రాలు దాని మీద ఆధిపత్యం ఎలా వహిస్తాయంటారు అసలు? అది అజము కదా, అది శాశ్వతం కదా. అలాంటి దాని మీద ఈ గ్రహాలు ఎలా ఆధిపత్యం వహిస్తాయి? అవి వహించలేవు. మనిషి అంటే ముఖ్యంగా ఆత్మ. అతను ఆ ఆత్మకి ఒక శరీరం కలిగి ఉన్నాడు అంతే. అతను తానెవరో సరిగ్గా తెలుసుకున్నప్పుడు ఈ నిర్బంధాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ విడిచిపెట్టేస్తాడండి. అతను ఆధ్యాత్మిక విస్మృతి అనే తన సాధారణ స్థితిలో గందరగోళంలో పడి ఉన్నంత కాలం కూడా ఆ పరిసర నియమం తాలూకు ఆ సూక్ష్మ శృంఖలాల్లో ఎప్పుడూ చిక్కుకుని ఉంటాడు. దేవుడంటే సామరస్యం. దేవుడితో ఐక్యానుబంధం పొందిన భక్తుడు ఏ పని కూడా తప్పుగా చేయడండి. దేవుడే నేను, నేనే దేవుడు అనుకున్న వాడు, ఆ విధంగా చూసిన భక్తుడు ఎప్పుడూ కూడా తప్పు అనేది చెయ్యడు. అతని కార్యకలాపాలు ఆ జ్యోతిష్యానికి నియమానుసారంగా సరిగ్గా సహజంగా జరగవలసిన సమయంలోనే జరుగుతాయి.
గాఢంగానండి ప్రార్థన ధ్యానం చేసిన తర్వాత అతనికి దివ్య చైతన్యంతో ఒక కలయిక, సంపర్కం అనేది ఏర్పడుతుంది. ఆంతరికమైన ఆ రక్షణ శక్తికి మించిన గొప్ప శక్తి మరొకటి ఏదీ లేదు ఈ భూ ప్రపంచం మీద. అయితే ఇవన్నీ చెప్పాక paramahamsa గారు శ్రీ యుక్తేశ్వరగిరి గారిని ఒక విషయం అడుగుతున్నారండి. అయితే గురుదేవ, నన్ను ఆ జ్యోతిష్య సంబంధమైన దండకడియం వేసుకోమని మరి ఎందుకు అంటున్నారు మీరు నన్ను అని అప్పుడు paramahamsa గారు క్వశ్చన్ వేస్తున్నారు. ఎందుకంటే చాలాసేపు మౌనం వహించిన తర్వాత అండి ఆ ప్రశ్న వేయటానికి సాహసిస్తారు. గురువుని సరైన సమయంలోనే సమయం నెరంగి ప్రశ్న వెయ్యాలి. అది భక్తుడి యొక్క ప్రథమ కర్తవ్యం, బాధ్యత అండి. అంతే తప్ప ఏ సమయంలో పడితే ఆ సమయంలో గురువు గారిని ఏ శిష్యుడు కూడా ప్రశ్నించకూడదు. అందుకే సాహసించి మరీ ఆ ప్రశ్న వేస్తాడనమాట ఆయన paramahamsa గారు. అంతవరకు paramahamsa గారు చెప్పిన ఆ గంభీరమైన వాక్యాలన్నిటినీ కూడా వంట పట్టించుకోవడానికి ప్రయత్నిస్తారు. అందులో భావాలన్నీ కూడా ఈయనకి చాలా కొత్తగా అనిపించాయన్నమాట. ప్రయాణికుడండి తన గమ్యం చేరుకున్నప్పుడు మాత్రమే తన మ్యాప్ను తీసిపారేయడం సబబు. అంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఇప్పుడు గూగుల్స్ వచ్చేసాక, మనం నెట్ అనేది వచ్చేసాక డిజిటల్ రంగంలో ఏం చేస్తున్నామండి, అడ్రస్ తెలియకపోతే లొకేషన్ గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి లొకేషన్ పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాం. అలాగా మనం ఎప్పుడైతే మనం ఎక్కడికైతే వెళ్ళాలో ఆ గమ్యానికి చేరుకున్నాక ఏం చేస్తామండి, లొకేషన్ క్లోజ్ చేసేసుకుంటాం కదా. అదే చెప్తున్నారు ఇక్కడ, ప్రయాణికుడు తన గమ్యం చేరుకున్నప్పుడు మాత్రమే తన మ్యాప్ అనేది తీసి పారేస్తాడు కదా. ప్రయాణం చేస్తున్నప్పుడు అనువుగా ఉండే అడ్డదారిని ఏదైతే మనం షార్ట్ కట్లో వెళ్ళడానికి ఉపయోగపడుతుందో దాన్ని ఉపయోగించుకుంటాడు కదా. మానవుడు మాయలో ప్రవాసం ఉండే ఆ కాలాన్ని తగ్గించడానికంటండి సనాతన ఋషులు అనేక మార్గాలు కనిపెట్టారంట. జ్ఞాన సాధనతో నేర్పుగా సర్దుబాటు చేయగల కొన్ని కొన్ని యాంత్రిక లక్షణాలు కర్మసూత్రంలో ఉన్నాయి అని చెప్తున్నారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. మీరు ఏదైనా దీనికి సంబంధించిన విషయాలు మీకు ఏమైనా తెలిస్తే కనుక ప్రతి ఒక్కరూ కూడా చక్కగా కమెంట్ చేయండి. మీరు నన్ను ఇంత ఆదరిస్తూ నన్ను ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.